Hi friends, welcome to our channel. Friends, మా పిల్లలు అయితే సెకండ్ డే ట్రిప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యారు. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? జలవిహార్కి అని చెప్పేసి బయలుదేరామండి. ఇంటి దగ్గర నుంచి లంచ్ చేసుకొని వెళ్ళాము. ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా అండి? ఫ్రెండ్స్, మేమైతే జలవిహార్కి అని చెప్పేసి బయలుదేరాము. అక్కడ వెళ్తూ దారిలోనే అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ట్యాంక్ బండ్ దగ్గర దారిలో సచివాలయం కూడా పిల్లలకు చూపిస్తూ, వాళ్ళకి తెలీదు సచివాలయం అంటే ఏంటా అంటున్నారు. సచివాలయం ముందు నుంచి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ చూసుకుంటూ వెళ్తున్నాము. దిగనైతే దిగలేదండి. ట్యాంక్ బండ్ రిటర్న్లో వచ్చినప్పుడు చూపిస్తామని చెప్పాము. వెళ్ళే దారిలోనే ఈ ప్లేస్ ఇది అది అని చెప్పేసి చూసుకుంటూ వెళ్తున్నాము. బుద్ధుడి దగ్గర కూడా వెళ్దాము అనుకున్నాము, కానీ నెక్స్ట్ డే వెళ్దాంలే అనుకున్నాము. పిల్లలకైతే జలవిహార్ కావాలన్నారు ఫస్ట్ అయితే, అక్కడికనే ప్లాన్ చేసుకొని వచ్చాము. ఫస్ట్ డే ట్రిప్ అయితే ఏఎంబి మాల్కి అయితే వెళ్ళాము, ఫిషెస్ దగ్గరికి అయితే వెళ్ళాము కదా. అలానే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చామండి. అది కూడా బయట నుంచే చూసుకుంటూ వెళ్ళాము. అలానే ఐమాక్స్ కూడా బయట నుంచే చూపించాము, ఎన్టీఆర్ గార్డెన్ బయట నుంచే అన్నీ అలా చూసుకుంటూ అయితే వెళ్ళాము. నెక్స్ట్ ఇంకా జలవిహార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కానీ మేము అనుకున్నది ఒకటి, అయిందైతే ఒకటి. ఇంకా పిల్లలు అక్కడ అదే పాడుతున్నారు, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని. ముందుడే అయితే హాలిడే, ఆ రోజు రంజాన్ అయింది. Next day Sunday full public అయితే ఉన్నారు. అక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పేసి అక్కడ వాళ్ళైతే చెప్పారు, ఫ్యామిలీతో వెళ్ళడం కొంచెం కష్టం అన్నారు, పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి రిటర్న్ వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ బెటర్ దేందా అని చెప్పేసి చూస్తే థ్రిల్ సిటీ అనమాట. పిల్లలకి యూజ్ అయ్యేది, బాగా గేమ్స్ ఆడేది థ్రిల్ సిటీకి అయితే వచ్చాము. ఇదిగోండి టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చాము. టికెట్స్ అయితే తీసుకున్నాము. టికెట్ తీసుకుంటే పెద్దవాళ్ళకైతే 999 అండి, పిల్లలకైతే 699 పే చేస్తే కార్డ్స్ అయితే ఇచ్చారు. ఆ కార్డ్స్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదిగోండి ఎంట్రన్స్లోనే ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. పిల్లలైతే ఎగ్జైట్గా ఉన్నారు ఆడడానికి, ఏముంటుందా ఏముంటుందా అని చెప్పేసి. వాళ్ళు కొంచెం అప్సెట్ అయితే అయ్యారు జలవిహార్కి వెళ్ళలేదని చెప్పేసి. ఇదిగోండి థ్రిల్ సిటీ లోపలికైతే వెళ్తున్నాము. ఫస్ట్ బయట చూద్దామని చెప్పేసి బయట నుంచి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. లోపలికైతే వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళగానే అసలు పిల్లలకి అవన్నీ చూసిన తర్వాత ఏది స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ఆడాలి, ఏం ఆడాలి, ఏం అర్థం అవ్వలేదు. ఒక 10 మినిట్స్ అయితే ప్రతి ఒక్కటి చూస్తూ అన్నీ తిరిగారనమాట.
ఏంటి అసలు ఏ గేమ్ ఆడాలి, ఎలా ఆడాలి అని చెప్పేసి. ఇక్కడ అయితే అన్ని గేమ్స్ ఉంటే ఉన్నాయి, కానీ మన ఇచ్చిన కార్డ్ యూజ్ చేసుకునే అక్కడ గేమ్స్ ఆడాలి. ఆ కార్డు మనం ఏ గేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అక్కడ ఆ కార్డు స్కాన్ చేసుకోవాలి. ఒక్కొక్క గేమ్కి 100 ఉంటుంది, ఒక గేమ్కి 250 ఉంటుంది, ఒక గేమ్కి 200 ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకున్న గేమ్ని బట్టి ఉంటుందన్నమాట. పిల్లలైతే ఫస్ట్ చూసుకున్నారు. ఇదిగోండి కార్డు ఇక్కడ 100 కట్ అయ్యిందనమాట కార్డు యూజ్ చేస్తే. అక్కడ వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే ఆడుతున్నారు. పెద్దవాళ్ళ కార్డ్స్ కూడా పిల్లలే యూజ్ చేసుకున్నారండి. మనమైతే ఎలాగా ఆడలేం కదా అలాంటి గేమ్స్. కొన్ని కొన్ని మేము కూడా చూసాంలేండి. ఇంకా మూవీ కూడా ఉంటుంది, అది 350 అంట. ఇంకా కార్డ్ అయితే అయిపోతే కనుక మళ్ళీ దాంట్లోనే రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బయట ఇదిగో చూడండి, ఐస్ క్రీమ్ కోసం అని చెప్పేసి ఇక్కడ మ్యాజిక్ చేస్తూ ఐస్ క్రీమ్ అయితే ఇస్తున్నారు. పిల్లల్ని ఆట పట్టిస్తూ ఉన్నారనమాట. ఇది చూసే ఉంటారు కదా మీరైతే, తెలిసే ఉంటుంది మీకు, బయట చూసే ఉంటారు. అలానే ఇక్కడ కూడా చేశారనమాట. పిల్లలు ఏంటంటే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నారనమాట. అక్కడికి వెళ్తేను చేస్తుంటే చూశారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఫ్రీగా ఇస్తారేమో ఐస్ క్రీమ్ అనుకున్నారు. కాకపోతే ఐస్ క్రీమ్కి 100 రూపీస్ అండి. ఇదిగోండి ఐస్ క్రీమ్ ఇస్తున్నట్టే ఇస్తున్నారు, లాక్కుంటున్నారు, మళ్ళీ లాస్ట్కి అయితే ఇస్తారు. ఇంకా నెక్స్ట్ బయట లోపలైతే ఆడారు గేమ్స్. ఇంకేమైనా బయట ఉన్నాయేమని చెప్పేసి బయట ఇంకొక రౌండ్ వేద్దామని చెప్పేసి వచ్చాము. బయట చూసుకొని మళ్ళీ లోపలికైతే వెళ్తాము. ఇంకా బయట వీళ్ళకి నచ్చిన గేమ్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి వచ్చామన్నమాట బయట. ఇదిగోండి చూస్తున్నాం, అన్నీ బయట చూసుకొని వెళ్తున్నాము లోపలికి. ఇదిగోండి ఇంకా బయట వీళ్ళకి ఆడాల్సిన అయితే ఏం అనిపించలేదంట, మళ్ళీ లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా ఉన్నాయి కదా, అన్నీ యూజ్ చేయలేదన్నమాట మనీ, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి. ఈ కార్డు ఏంటంటే అండి, ఇప్పుడు మనకి అయిపోయినప్పటికీ కార్డు మన దగ్గరే ఉంచుకొని 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ 1 ఇయర్లో మనం ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే మళ్ళీ అదే కార్డు పైన రీఛార్జ్, మనం ఏ గేమ్స్ ఆడుకోవాలనుకుంటున్నామో అది రీఛార్జ్ చేసుకోవాలి. ఇదిగోండి లోపల ఇది భలే ఉంటుంది షూటింగ్ చేయడము. ఇదిగోండి చిన్న పాప ఆడుతుంది. ఇది మేము కూడా ఎక్కామన్నమాట. దీని కళ్ళకైతే అంటే మీకు తెలిసే ఉంటుంది, కళ్ళకు పెట్టి ట్రైన్ ఎక్కుతున్నట్టుగా, ట్రైన్ అప్ అండ్ డౌన్ అవుతున్నట్టుగా అయితే ఉంది. మేము చూసాక భయమేస్తుందేమని చెప్పేసి పిల్లల్ని ఎక్కియలేదు. మేము చూసాక పర్లేదు ఓకే అనుకొని పిల్లల్ని అయితే చూడమని చెప్పాము. నెక్స్ట్ ఇదిగోండి పాప యువరాణి ఇలాగ ఎక్కింది చూడండి. నెక్స్ట్ ఇంకా కార్డ్ చెక్ చేసుకోవడానికి ఇంకొకటి చెక్ బ్యాలెన్స్ అని చెప్పేసి ఒకటి ఉంది, స్మార్ట్ కార్డ్తో చెక్ చేసుకోవచ్చు మనీ ఎన్ని ఉన్నాయని చెప్పేసి చూసుకొని మళ్ళీ ఆడుతున్నారనమాట. ఇది చూడండి కారు డ్రైవింగ్ అనమాట, థ్రిల్ సిటీ అంటే వెహికల్ మనం డ్రైవ్ చేస్తున్నట్టుగా తెలిసే ఉంటుంది మీకు.
ఇదిగోండి ఎన్ని గేమ్స్ ఉన్నాయో. నెక్స్ట్ మా బాబు అయితే ఇది ఆడతా అని చెప్పేసి వస్తున్నాడు. కార్డ్ చెక్ చేసుకుంటున్నారు, వస్తున్నారు. ఇంకా ఎన్ని ఉన్నాయా, ఇంకెన్ని ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసుకోవడం, రావడం. ఇదిగోండి వీళ్ళే కార్డు యూజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చి స్కాన్ చేయాల్సిన పని లేదు. వీళ్ళే చెక్ చేసుకుంటున్నారు, వీళ్ళే స్కాన్ చేసుకుంటున్నారు, వీళ్ళే ఆడుతున్నారు. వాళ్ళకి నచ్చిన గేమ్ అయితే చూజ్ చేసుకుంటున్నారు. ఇదిగోండి మా బాబు ఇక్కడ నెక్స్ట్ గేమ్ ఇది ఆడుతున్నాడు. వాళ్ళ గేమ్స్ వాళ్ళు ఆడుతున్నాయి, మా కార్డ్స్ కూడా యూజ్ చేసుకొని అవి కూడా ఆడుతున్నారు. మేము ఏదో ఒకటో రెండో గేమ్స్ అయితే ఆడాము. ఇంకా 3D movie చూద్దామని చెప్తే వాళ్ళు అయితే వద్దని చెప్పారు. ఇదిగోండి ఇది ఇంకొక గేమ్, ఇది భలే అనిపించింది. ఇదిగోండి బయటకు వచ్చి అయితే ఫోటో దిగాము అందరం. ఇది ఎక్కామండి లాస్ట్కి, ఇది భలేగా ఉంది, బాగుంది ఇదైతే. ఫ్రెండ్స్ సెకండ్ డే ట్రిప్ అయితే ఇలా జరిగింది. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోవద్దు. Thank you friends.